హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Gayathri simple kitchen. ఈరోజు మనం బీరకాయ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ బీరకాయ పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే తొందరగా కూడా తయారైపోతుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులోకి 1 టీ స్పూన్ దాకా ఆయిల్ని వేసుకోండి. ఇందులోకే 4-5 టేబుల్ స్పూన్ దాకా పల్లీలని వేసుకోండి. ఈ పల్లీలని బాగా ఎర్రగా వేయించుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇలా వేయించుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పల్లీలు కలర్ చేంజ్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకొని పల్లీలని తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో 10 నుంచి 12 దాకా పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఈ పచ్చిమిర్చిని యాడ్ చేసుకున్నాక 1 టీ స్పూన్ దాకా ఆయిల్ని వేసుకోండి. ఇలా ఈ పచ్చిమిర్చి కూడా మీడియం ఫ్లేమ్లోనే ఇలా దోరగా ఎర్రగా వేయించుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి తీసే ఒక నిమిషం ముందు 1 టీ స్పూన్ దాకా జీలకర్రని వేసుకొని ఇలా వేయించుకోండి. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి జీలకర్రను కూడా తీసేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో 3-4 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని వేసుకొని ఒక పావు కేజీ అన్ని బీరకాయ ముక్కల్ని ఇలా రౌండ్గా కట్ చేసుకొని ఇందులోకి యాడ్ చేసుకోండి. అలాగే ఇందులోకి 1 టీ స్పూన్ దాకా ఉప్పుని వేసుకోండి. ఇలా కొద్దిగా ఫ్రై చేసుకున్నాక ఇందులోకి మీడియం సైజు 2 టమాటాలని ఈ సైజుగా కట్ చేసుకొని ఇందులోకి వేసుకోండి. ఈ టమాటా ముక్కలు అనేవి వేసుకున్నాక కొద్దిగా ఒక 5 మినిట్స్ దాకా ఈ ముక్కల్ని బాగా మగ్గనిద్దామండి. ఇప్పుడు 5 మినిట్స్ తర్వాత ఒక 2 మినిట్స్ దాకా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇలా ఒకసారి ఫ్రై చేసుకోండి. ఇలా మెత్తగా ఈ బీరకాయలు అలాగే టమాటా ముక్కలు బాగా ఉడికిపోయినాయండి. ఇప్పుడు ఆయిల్ కూడా బయటకు వచ్చేసింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారబెట్టుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి వేయించి పెట్టుకున్న పల్లీలని వేసుకోండి. అలాగే వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి జీలకర్రను కూడా వేసుకోండి. ఇందులోకి 2 ఇంచులంతా చింతపండుని వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టుకొని బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇదిగోండి, ఈ కన్సిస్టెన్సీలో మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకే వేయించి పెట్టుకున్న టమాటా బీరకాయ ముక్కల్ని వేసుకోండి. ఇందులోకే కొద్దిగా కొత్తిమీరని యాడ్ చేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని కూడా కచ్చాపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. కొద్దిగా కోర్స్గానే మిక్సీ పట్టుకోవాలి, మరి మెత్తగా మిక్సీ పట్టుకోరాదండి. ఇప్పుడు ఇందులోకే మీడియం సైజ్ అంతా ఉల్లిపాయ ముక్కల్ని ఇలా సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకొని ఇంకొకసారి ఒక్క సెకండు మిక్సీ పట్టుకొని తీసేయండి.
మరి ఎక్కువగా మిక్సీ పట్టొద్దు, ఇలా కోర్స్గా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. అంతేనండి, ఈ పచ్చడిని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఇలా ఈ పచ్చడినంతా ఒక బౌల్లోకి తీసేసుకొని లైట్గా ఈ పచ్చడికి పోపుని వేసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని అదే ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని వేసుకోండి. ఇందులోకి పావు టీ స్పూన్ దాకా ఆవాలని వేసుకోండి. అలాగే ఒక పావు టీ స్పూన్ జీలకర్రను కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకే అర టీ స్పూన్ దాకా మినప్పప్పు, అర టీ స్పూన్ దాకా శనగపప్పు, కొద్దిగా కరివేపాకుని వేసేసుకోండి. వీటన్నిటిని ఇలా బాగా ఫ్రై చేసుకోండి. కొద్దిగా చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ పోపుని ఈ పచ్చడిలోకి వేసేసుకోండి. అంతేనండి, వేడివేడి అన్నంలోకి ఈ బీరకాయ పచ్చడి అనేది చాలా బాగుంటుందండి. ఒక్క ముద్ద కూడా వదిలిపెట్టరు. అలాగే ఏ కూర కూడా అవసరం లేదు, అన్నమంతా ఇదే పచ్చడితో తినేస్తారు. అంత బాగుంటుంది బీరకాయ పచ్చడి అనేది. Thank you for watching my channel. Please like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.